దేవునికిను మనుషులకును ప్రవక్తగానున్న యోనా గారు నినివే పట్టణము ప్రవేశించి ఆ పట్టణపు ప్రజల యొక్క పాపము జీవము గల దేవుని దృష్టికి బహు కోపం తెప్పించేదిగా ఉంది. దేవుని యొక్క కోపాగ్ని మీ మీదకి రగులుతున్నది అని ప్రకటన చేసినప్పుడు ఆ దేశ ప్రజలందరూ రాజులు మొదలుకొని అధికారులే గాని, పిల్లలే గాని, పశువులే గాని, వృద్ధులే గాని, పెద్దలే గాని ప్రతి ఒక్కరూ తమ చెడుతనమును విడిచిపెట్టి జీవము గల దేవుని వైపు తమ మనసులను తమ హృదయములను తిప్పి ఉపవాసముండి ప్రార్థన చేసినప్పుడు ఆకాశమందు చూచుచున్న దేవుడు వారి యొక్క హృదయమును వారి యొక్క మారు మనసును పరిశీలించి వారికి చేయనుద్దేశించిన కీడు మాని వారికి సంతోషాన్ని, ప్రేమను, సమాధానమును కలుగజేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి దినాన ఎంతమంది ఈ వాక్యం చూస్తున్నారో, ఈ మెసేజ్ వింటున్నారో నాకు తెలీదు. మీ అందరితో సూటిగా దేవుడు మాట్లాడుతున్నాడు. మీ చెడుతనమును మాని దేవుని తట్టు తిరిగిన యెడల మీ మీద దేవుని యొక్క కోపమును, దేవుని యొక్క ఉగ్రతను మానిపివేసి ఆయన యొక్క ప్రేమను, సంతోషమును, సమాధానమును, పరలోక రాజ్యమును మీకు అనుగ్రహించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మనమందరము దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమెన్.